నేను మీ Rajesh Vadluri, Impact Foundation certified trainer, motivational speaker. Dear friends, ఈరోజు మరొక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేందో చూద్దామా? ఒక ఊరిలో ఒక బిజీ మ్యాన్ ఎల్లప్పుడూ బిజీగా ఉంటాడు. ఆయనని చూడడానికి ఆ ఊరి జనాలు ఆయన ఇంటికి వచ్చారు. ఆయనను చూసి పలకరిస్తూ, సార్, మేము మా ఊరిలో ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేశాము, ఆ ప్రోగ్రాంకి మీరు తప్పకుండా రావాలి అని ఆర్థిస్తారు. అప్పుడు ఆ బిజీ మ్యాన్ ఏమంటాడనంటే, చూస్తున్నారుగా నేను ఎంత బిజీగా ఉన్నానో, ఎలా కుదురుతుంది రావడానికి అని అంటాడు. కానీ వారు, సార్, మీలాంటి వారే మా ప్రోగ్రాంకి రావాలి, మీరే ఆ ప్రోగ్రాంలో చీఫ్ గెస్ట్ అని బతిమలాడతారు. అప్పుడు తాను ఏమీ చేయలేక పర్లేదులేండి వస్తానని ఒప్పుకుంటాడు. పలానా రోజు 6 గంటలకి మా ఊర్లో ప్రోగ్రాం ఉందని చెప్పి అక్కడి నుంచి వాళ్ళు నిష్క్రమిస్తారు. ఆ రోజు రానే వచ్చింది, రోజులు గడిచిపోయాయి, సమయం దగ్గర పడింది. ఆ బిజీ మ్యాన్ బిజీగా ఉన్నాడు. అయినా విషయం గుర్తొచ్చిన తర్వాత హడావుడిగా లేచి డ్రెస్ వేసుకొని గబగబా బయటికి వచ్చేస్తాడు. బయట గుర్రపు బండి ఉంటుంది. ఆ బండిలో కూర్చొని త్వరగా పోనివ్వు అని అంటాడు. ఆ బండి, గుర్రపు బండిని నడిపించేటువంటి వ్యక్తి కూర్చొని బండి స్టార్ట్ చేసి వెళ్తూ వెళ్తూ అతను అడుగుతాడు, సార్ మనం ఎక్కడికి వెళ్ళాలి అని అంటాడు. కానీ ఈ బిజీ మ్యాన్ మళ్ళీ తన పనిలో తను మునిగిపోతాడు. ఇతను ఏదో అడుగుతున్నట్లు అనిపిస్తుంది, కానీ అది పట్టించుకోకుండా అలాగే ఉండిపోతాడు. కొంత దూరం ప్రయాణించిన తర్వాత మళ్ళీ ఆ గుర్రపు బండి నడిపేవాడు, సార్ మనం ఎక్కడికి వెళ్ళాలి అని అన్నప్పుడు తాను త్వరగా పోనివ్వు, సమయం అవుతుంది అని చెప్పేసి మళ్ళీ తన పనిలో తన ఆలోచనలో మునిగిపోతాడు. అప్పుడు ఆ గుర్రపు బండివాడు వేగంగా బండిని తోలిస్తూ పదే పదే మధ్య మధ్యలో సార్ మనం ఎక్కడికి వెళ్ళాలి అని అడ్రస్ అడుగుతూ ఉంటాడు. కానీ ఇతను మాత్రము పట్టించుకోడు. తన బిజీలో తాను ఆలోచిస్తూ మునిగిపోతాడు. కొంత సమయం తర్వాత తేరుకొని ఆ వ్యక్తి, ఆ బిజీ మ్యాన్ ఈ గుర్రపు బండి నడిపించే వాడిని అడుగుతాడు, ఏమయ్యా, మనము సిటీసీ దగ్గరికి వచ్చామా, క్లాక్ టవర్ సెంటర్ దగ్గరికి వచ్చామా అని అడుగుతాడు. అప్పుడు గుర్రపు బండివాడు, సార్, నేను మీరు బండిలో కూర్చున్నప్పటి నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు సార్ మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతూనే ఉన్నాను. కానీ మీరు త్వరగా పోనివ్వు, త్వరగా పోనివ్వు, సమయం అవుతుంది అని చెప్తున్నారు తప్ప ఎక్కడికి వెళ్ళాలో మీరు చెప్పలేదు కదా సార్. మనం వెళ్ళవలసిన చోటు ఎలా వస్తుంది? మీరు చెప్తేనే కదా ఆ చోటుకు వెళ్ళేది, ఆ చోటు మన దగ్గరికి రాదు కదా అని అనడం జరుగుతుంది. అప్పుడు ఆ బిజీ మ్యాన్ కోపం తెచ్చుకొని, ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అని అతని మీదనే కోపపడడం అనేది జరుగుతున్నది. డియర్ ఫ్రెండ్స్, ఈ స్టోరీ, ఈ మోరల్ మీకేం అర్థమైంది? ఈ స్టోరీలో ఉన్నటువంటి మోరల్ ఏంటి అని అంటే, ఈ రోజులలో ఈ లోకంలో మనుషులు కూడా ఏది ఆలోచన లేకుండా, ఎలాంటి గోల్ లేకుండా, ఎలాంటి ఉన్నతమైనటువంటి ఆశయం లేకుండా తాము బిజీగా ఉన్నట్టు, ఏదో పనిలో ఉన్నట్లు తమను తాము ఆలోచించుకొని ఫీల్ అయ్యేవారు ఉన్నారు. కానీ నిజంగా వారికి ఆశయం లేదనేది, వారికి ఒక గోల్ లేదనేది, వారికి ఒక డెస్టినేషన్ లేదనేది ఈ స్టోరీ ద్వారా అర్థమవుతుంది. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, మనలో కూడా మనం కూడా ఒక గోల్ పెట్టుకోవాలి, ఒక ఉన్నతమైనటువంటి ఆశయాన్ని పెట్టుకోవాలి, ఆ ఆశయం కోసం పనిచేయాలి. కానీ లేని పొగడ్తలకు, లేని గొప్పతనానికి పోయి ఆశయం లేకుండా ఉండి జీవితాన్ని వృధా చేసుకునే కంటే ఒక ఉన్నతమైనటువంటి ఆశయం పెట్టుకొని ఆ గోల్స్ కొరకు పనిచేస్తే విజయం మన సొంతమే. అప్పుడే మనం ఆరోగ్యంగాను ఆనందంగాను ఉండగలం అనేదే ఈ స్టోరీ యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you one and all. నేను మీ రాజేష్ వడ్లూరి, షైనింగ్ ఆఫ్.